నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. చూస్తున్నారు కదా, మన తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు కూడా భూములకు సంబంధించిన పంచాయతీలు చూస్తూనే ఉన్నాం. దాంతోపాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎట్లుందో కూడా చూసాం. దాంతోపాటుగా కన్స్ట్రక్షన్ కంపెనీస్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న చాలా పేర్లతో మన ముందుకు వస్తున్న కొత్త కొత్త బ్రోచర్లతో కనబడుతున్న కన్స్ట్రక్షన్ కంపెనీలు కానీ, బిల్డర్స్ కానీ, లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించి చాలా సందర్భాలలో చూస్తూనే ఉంటాం, చాలా సందర్భాలలో కూడా వింటూనే ఉంటాం. కొన్ని సందర్భాలలో ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి వీక్షించి చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా కట్టారు అంటూ కూడా చూస్తున్నాం. కానీ నిజానికి ఇవన్నీ చట్టం దృష్టిలో రూల్స్ పాటిస్తున్నాయా, చట్టాన్ని మోసం చేస్తున్నాయా, చట్టానికి సంబంధించిన రూల్స్ను అతిక్రమిస్తున్నారంటే అవుననే సమాధానం చెప్పవచ్చు. ఈ తెలంగాణలో ఇప్పటివరకు చాలా వాటి పేర్లు విన్నారు. మీ అందరి నోటిలో మాట వాసవి వాసవి వాసవి. మీరందరూ కూడా చూసారు కదా. ఈ వాసవి మాయాజాలం ఏందో గుట్టు విప్పడానికి, గుట్టు రట్టు చేసే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే ఈ వాసవికి సంబంధించి ఎంత దారుణానికి ఒడగట్టింది, ఎంతమంది జీవితాలను రోడ్డు మీద నిలబెట్టింది. మరి అలాంటి వాసవి తెలంగాణలో ఏం చేస్తున్నది, తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వం ఏమంటున్నది, దాంతోపాటు దీని విషయంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, దాంతోపాటు కోర్టు ఏమంటుంది, కోర్టు రూల్స్ ఏమన్నది, రేరా చట్టం ఏమన్నది, రేరాకు సంబంధించి ఎవరేం చెప్పారు, వాసవి విషయంలో ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. అయితే చాలా సందర్భాలలో ఊర్లో అంటే ఒక నాటు సామెత ఉంటుంది, మందికి పుట్టిన కొడుకు మన కొడుకే అని చాలా సందర్భాలలో చెప్పుకుంటూ తిరుగుతారు కదా. వాసవి కథ కూడా ఎగ్జాక్ట్గా అట్లనే ఉన్నది. పేరొకరిది ఊరొకరిది, జాగొకరిది పేరొకరిది, పేరు నాది ఊరు వాళ్ళది అన్నట్టుగా మారిపోయింది ఈ వాసవికి సంబంధించి. ఒకసారి చూడండి, వాసవి మాయాజాలం ప్రశ్నార్థకంగా దాదాపుగా 1800 మంది కొనుగోలుదారుల భవిష్యత్తు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం చేసింది అంటే ఈ 1800 మంది కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో, ఇగో ఈ అందమైన బ్రోచర్ను చూసి అద్భుతంగా ఉన్నదని. ఎందుకంటే ఇందులో కొనుగోలు చేసేవారు ఎవరు ఉంటారండి? ధనికులు ఉండరు, లేదా వ్యాపారస్తులు ఉండరు, లేకపోతే దీంట్లో ఎవరు బిజినెస్ మ్యాన్లు ఉండరు. మధ్యతరగతి పేద బిడ్డలు మాత్రమే కొనుగోలు చేస్తారు. ఈ ఆఫీస్ పోర్ట్లో ఇంత అద్భుతమైన బ్రోచర్ను చూపెట్టి చట్టాన్ని, రేరా చట్టాన్ని, దాంతోపాటు ఎట్లా తుంగలో దొక్కిందో కూడా చెప్తా. ఈ 1800 మంది జీవితాలతో ఎట్లా ఆడుకున్నదో కూడా చూద్దాం. అడుగడుగునా నిబంధనలకు బ్రేక్. బిల్డింగ్ పర్మిషన్, ఇగో బిల్డింగ్ పర్మిట్ ఒక సంస్థ పేరు మీద, రిజిస్ట్రేషన్ మరో సంస్థ పేరు. నేను చెప్పలే, అందుకే చెప్పిన మందికి పుట్టిన కొడుకు మన కొడుకు అని ఎట్లా చెప్పుకుంటారో ఇగో ఈ వాసవి కథ కూడా గట్లనే. బిల్డింగ్ పర్మిట్ ఏమో ఒక సంస్థ పేరు మీద ఉన్నది, కానీ దీని రిజిస్ట్రేషన్ మాత్రం మరో సంస్థ పేరు మీద ఉన్నది. అంటే 1800 మంది కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రేపు పొద్దుగాల అధికారులు వచ్చి చెకింగ్ చేసేసి పత్రాలు చూపెట్టురు, బిల్డింగ్కు సంబంధించి పత్రాలు తీయరు, దాంతోపాటు ప్లానింగ్ ఏంది, దాంతోపాటు జిహెచ్ఎంసీ ఏమి ఇచ్చింది, దాంతోపాటు ఇక్కడ వాటర్ సప్లై ఏమి ఇచ్చింది, ఎలక్ట్రిసిటీ ఎట్లా ఇచ్చింది, మరి రేరా చట్టం ఏమన్నది, దాంతోపాటు నిబంధనలు ఏంది అంటే ఏం చెప్తారు?
సంస్థ ఏమో ఒకటిది, దాంతోపాటు పేరు ఇంకొకరిది. లేక్ సిటీ ప్రాజెక్టులో తీవ్రమైన చట్టపరమైన లోపాలు గుర్తించి తీర్పునిచ్చిన రేరా ట్రిబ్యునల్ అంటూ కూడా చూడొచ్చు. రేరా తీర్పుతో అమ్మకాలు బంద్, రిజిస్ట్రేషన్లు రద్దు. అమ్మకాలు బంద్ అయినా సరే, కానీ రిజిస్ట్రేషన్లు రద్దు అయినా సరే, మరి కొనుగోలుదారులు ఎవరైతే 1800 మంది ఉన్నారో వాళ్ళకి ఏం న్యాయం చేస్తుంది వాసవి? అయ్యా వాసవి ఏంది మీ ఆట? అయ్యా వాసవి ఏంది మీ కథలు? పేద ప్రజల జీవితాలతో నాడుకుంటారా? 1800 మంది కొనుగోలుదారుల జీవితాలను రోడ్డు మీద వేస్తారా? ఒకసారి చూడుర్రి మీరే. సొంతింటి కలను నిజం చేసుకుందామనే సామాన్యులకు కొందరు అక్రమార్కుల ధనదాహం కారణంగా నష్టపోవాల్సి వస్తుంది. ఇంటి విషయంలో ప్రజల బలహీనతను ఆసరాగా చేసుకుని రియల్ ఎస్టేట్ సంస్థలు రెచ్చిపోతున్నాయి. సరైన అనుమతులు పాటించకుండా ప్రజల వద్ద అందిన కాడికి డబ్బులు కాజేసి ఆపై మీ చావు మీరు చావండి అన్నట్లుగా బరి తెగిస్తున్నాయి. తాజాగా ఇలాంటి మోసాలకే పాల్పడి కొనుగోలుదారులను వాసవి రియల్ ఎస్టేట్కు సంబంధించిన సంస్థ నిండా ముంచేసింది. ఈ సంస్థ హైదరాబాద్లోని హఫీజ్పేట్లో నిర్మించ తలపెట్టిన వాసవి లేక్ సిటీ ప్రాజెక్టు విషయంలో అడుగడుగునా నిబంధనలను తుంగలో తొక్కినట్లుగా తెలంగాణ రాష్ట్ర రియల్ ఎస్టేట్కు సంబంధించి అప్లేట్ ట్రిబ్యునల్ తేల్చేసింది. దీంతో ఈ ప్రాజెక్టు పెట్టుబడి పెట్టిన దాదాపుగా 1800 కుటుంబాల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. దీంతో తమ భవిష్యత్తు ఏంటని బాధితులందరూ ఆందోళన వ్యక్తం చేస్తుంటే వాసవిలో కొనే ముందు జాగ్రత్త వహించాలని బాధితులు చెప్తున్నారు. ఇగో నేను చెప్పలే, ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈయన బ్రోచర్ ఎడవై, ఈ సన్నాసి గాని బ్రోచర్ ఎడవై, ఈ సన్నాసిగాడు ఇంత మంచిగా కట్టి ఇంత ఏంది ఇట్లా మొత్తం పబ్లిసిటీ చేసుకొని ఆ వాసవికి సంబంధించి సంస్థ ఒకటి, రిజిస్ట్రేషన్ ఇంకొకటి, దాంతో పాటుగా దాదాపుగా 1800 మంది కుటుంబాలకు సంబంధించి వాళ్ళ భవిష్యత్తును ఆగం చేసింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర రియల్ ఎస్టేట్కు సంబంధించి అప్లేట్కు సంబంధించిన ట్రిబ్యునల్ తేల్చి చెప్పేసింది కదా, ఈ ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా 1800 కుటుంబాలు పెట్టినారు కదా. వీళ్ళందరూ ఏం చెప్తున్నారు అయ్యా అంటే, అయ్యా వాసవిలో మీరు విల్లా కొనకుర్రి, అయ్యా వాసవిలో మీరు ఏం కొనకుర్రి అని చెప్తున్నారు. అందుకే చెప్తున్నారు. ఏం జరిగిందో చూడుర్రి, మరి వారి పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమంటున్నారు? ఈ ప్రాజెక్టులో దాదాపుగా 18 కుటుంబాలు పెట్టుబడి పెట్టాయి. తాజాగా ఆదేశాల ప్రకారం తెలంగాణ రేరా ఈ రిజిస్ట్రేషన్లపై మళ్లీ సమగ్ర విచారణ జరిపి చట్టబద్ధమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఈ ప్రాజెక్టులో ఎటువంటి కొత్త అమ్మకాలు లేదా లావాదేవీలు జరపకూడదని ట్రిబ్యునల్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. వాసవి ప్రాజెక్టులపై రేరా ఇచ్చిన ఆదేశాలతో ఈ ప్రాజెక్టులో అమ్మకాలు బంద్ కానుండగా రిజిస్ట్రేషన్లు రద్దు కానున్నట్లుగా తెలుస్తుంది. వాస్తవాలను దాచి అమ్మకాలు సాగించిన వాసవి ప్రాజెక్టు తీరుతో ఇప్పటికే ఇందులో పెట్టుబడి పెట్టిన కుటుంబాల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. రేరా తీర్పుతో తమ భవిష్యత్తు ఏంటో ప్రశ్నార్థకంగా మారిందని బాధితులు చెప్తున్నారు. వాసవిలో కొనే ముందు ఆలోచించుకోవాలని వాళ్ళు సూచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ చూడుర్రి, ఈ సంస్థ ఆది నుండి ఎట్లా మోసం చేస్తుందో ఒకసారి మీకు క్లియర్ కట్గా చెప్తా.
వాసవి లేక్ సిటీ ప్రాజెక్టు విషయంలో శ్రీ జయవర్ధన్ దాఖలు చేసిన అపీల్పై విచారణ చేపట్టిన తెలంగాణ రాష్ట్ర రియల్ ఎస్టేట్ అపిలేట్ ఆ ట్రిబ్యునల్ జనవరి 22, 2006న కీలకమైన తీర్పు వెలువరించింది. వాసవి లేక్ సిటీ ప్రాజెక్టును గతంలో రేరా ఇచ్చిన రిజిస్ట్రేషన్లు పొడిగింపులలో తీవ్రమైన చట్టపరమైన లోపాలతో ఉన్నాయని ట్రిబ్యునల్ తేల్చి చెప్పింది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు రిజిస్ట్రేషన్ సమయంలో తప్పనిసరిగా ఉండాల్సిన లీగల్ టైటిల్ రిపోర్టు లేదని గుర్తించింది. అలాగే బిల్డింగ్ పర్మిట్ ఒక సంస్థ పేరు Shri Sai Rama project private limited పేరుతో ఉండగా రేరా రిజిస్ట్రేషన్లో మాత్రం మరో సంస్థ వాసవి రియల్ ఎస్టేట్ LLP పేరుతో ఉందని గుర్తించింది. అలాగే అపీల్ పెండింగ్లో ఉండగానే చట్టవిరుద్ధంగా ఏంటంటే వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా కోర్టులో పెండింగ్లో కేసులు ఉండగా, వివాదాలు ఉండగా వీటన్నింటినీ ప్రజలకు వెల్లడించకుండా దాచిపెట్టి మరీ వీళ్ళ అమ్మకాలు కొనుగోలు చేస్తున్నారు దుర్మార్గులు. ఇక చూసిర్రా వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు దీంట్లో ఏం జరుగుతున్నది? వాసవి అనేది, ఇది వాసవి అనేది దొంగల కథం అయిపోయింది. పేరు ఒకరిది ఊరొకరిది అన్నట్టుగా మారిపోయింది. ఈయన ఏం చేసిండంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఒకరు, దాంతోపాటు పేరు ఒకరిది, ఊరొకరిది పేరు ఒకరిది చొప్పున మొత్తం ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మాయాజాలంతో వాసవి ఏదైతే ఉందో ఈ వాసవికి సంబంధించి ఇందులో దాదాపుగా 1800 మంది కొనుగోలు చేసిళ్ళు. ఇదే పక్క రాష్ట్రమైన కర్ణాటకలో పూర్తి స్థాయిలో ఇట్లా కొనుగోలుదారులు వాళ్ళను మోసం చేస్తే అక్కడి చట్టం తీర్పునిచ్చి దాదాపుగా 1.5 కోటిన్నరకు పైగా కూడా పరిహారం ఇప్పిస్తూ వాళ్లకు మళ్ళా అదే కన్స్ట్రక్షన్ సంబంధించి బిల్డింగ్లలో ఫ్రీగా ఫ్లాట్లు ఇప్పించే ప్రయత్నం చేసింది. నేనేమంటున్నానంటే ఈ 1800 మంది కుటుంబాలు ఏవైతే ఉన్నారో ఈ 1800 మంది కుటుంబాలు మీరు తిరుగుబాటు చేయాలి. ఈ వాసవి సంగతి ఏంది, ఒక పేరు పెట్టి ఒక రిజిస్ట్రేషన్ చేసి అక్రమంగా పూర్తి స్థాయిలో ఇట్లా చేస్తే వీళ్ళు మధ్యతరగతి పేదవాళ్ళండి. ఏదో మధ్యతరగతి పేదవాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటా వాళ్ళు ఏంది లోన్లు తీసుకొని ఈఎంఐలు కట్టుకుంటా అప్పులు చేసి సప్పులు చేసి భూములు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని బంగారాలను అమ్ముకొని లేదా కుదవబెట్టుకొని అట్లిట్లా చేసుకొని వాళ్ళు ఇట్లా బిల్డింగ్లలో కొనుగోలు చేస్తే వాసవి అనే బ్రాండ్ ఉన్నదని కొనుగోలు చేస్తే ఈ వాసవి అయిన మోసం చేసిన తీరు ఇట్లున్నది. ఈ 1800 కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి ఇవాళ. వీళ్ళు ఏం చేసిళ్ళు ఇక్కడ ఒకసారి చూడు. ఈయన వాసవికి సంబంధించి పేరు ఒకరిది వేరు, ఈ బిల్డింగ్కు సంబంధించి ఏమో ఏంది పర్మిట్కు సంబంధించిన సంస్థ పేరేమో Shri Sai Rama project private limited ఈ బిల్డింగ్కు సంబంధించి. కానీ రేరా రిజిస్ట్రేషన్లో ఏమని చెప్పిళ్ళు అంటే వాసవి రియల్ ఎస్టేట్ LLP అని పేరు పెట్టిళ్ళు. అంటే దీని మీద పేరు బ్రాండ్ ఉన్నది కాబట్టి పెట్టిర్రు, దీన్ని తొక్కి పడేసిర్రు. అంటే ఇప్పుడు రేపు పొద్దుగాల ఏమైపోతుంది, అలా కొనుగోలు చేసే వాళ్ళు 1800 కుటుంబాలు ఆగమైపోతాయి కదా. దానికి సంబంధించి ఓ కోర్టు ఆర్డర్ చూడుర్రి, ఎంత బ్రహ్మాండంగా ఎంత క్లారిటీగా ఉన్న చూడుర్రి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కోర్టులో ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసేసి ఆ రియల్ ఎస్టేట్కు సంబంధించి వాసవి కథ ఏందో, ఈ కథ ఏందో, ఆఫీస్ వేట్లో ఏం జరుగుతుంది, పెద్ద పెద్ద అందమైన బిల్డింగులు కనబడతాయి కదా, ఈ బిల్డింగుల కథ ఏంది, ఈ బిల్డింగ్ల సంగతి ఏందని చూసే ప్రయత్నంలో పడ్డరు.
చాలా వరకు కూడా పడ్డారు. పడ్డాక ఇగో ఈ కథ బయటపడ్డది. ఏంది అంటే వాసవి రేరాకు సంబంధించి ఈ జయవర్ధన్ ఇగో దాఖలు చేసిండు. దాఖలు చేసి వాస్తవాలు ఏంది ప్రజలారా మీరు గ్రహించిర్రి. ఈ వాసవికి సంబంధించి ఆ బిల్డింగ్ పర్మిట్కు సంబంధించేమో సంస్థ పేరు ఏమని చేసింది, బిల్డింగ్ పర్మిట్ ఏదైతే ఉందో దానికి మాత్రం Shri Sai Rama project private limited అని పెట్టిళ్ళు. కానీ రేరా రిజిస్ట్రేషన్ అని చెప్పి చట్టంలో ఏం పేరు పెట్టిళ్ళు, చట్టంలో మాత్రం వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే వాసవి రియల్ ఎస్టేట్ LLP అని పెట్టిళ్ళు. అంటే 1800 మంది కుటుంబాలను రోడ్డు మీద లాగింది వాసవి. అంటే అక్కడ రిజిస్ట్రేషన్లోనేమో వాసవి అని పెట్టినాం, కానీ బిల్డింగ్ పర్మిట్కు మాత్రం Shri Sai Rama project private limited అని పెట్టినాం. ఈ 1800 కుటుంబాలు రోడ్డు మీద వచ్చినాయి. దీని మీద ఏమన్నా ప్రభుత్వం పట్టించుకుంటుందా అంటే లేదు. దీని మీద అధికారులు ఎట్లా పర్మిషన్లు ఇస్తున్నారు? మరి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టి ఆఫీస్ వేట్లో మీరు చూడండి, ఆ ఆఫీస్ వేటు కొండాపూరు రూట్లలో, హైటెక్ సిటీ, మాదాపూరు, గచ్చిబౌలి అటు మోకాన మొత్తం పోతే గివే కనబడతాయి. అంత దొంగ కట్టడాలు, దొంగ పర్మిట్లు, దొంగ దొంగయే అన్ని. ఎందుకు అంటే పేరొకంది ఊరొకంది. ఇగో గిట్ల అయిపోయింది తెలంగాణ. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ వాసవికి సంబంధించిన ఇట్లా అందంగా కనబడతానే, అద్భుతంగా కనబడతానే అంటే దీని కథ ఏంది, ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏం పేరు ఉన్నది, బిల్డింగ్ ఏం పేరు, దీనికి అనుమతులు ఎట్లున్నాయి, అనుమతులతో పాటు చట్టం ప్రకారం ఉందా, చట్టానికి లోబడి ఉన్నదా లేదా, దీని ఫైర్ సేఫ్టీ కానీ లేకపోతే వాళ్ళు ఇచ్చిన ఆ ప్రభుత్వం ఇచ్చే నిబంధనలు అన్నీ ఉన్నాయా లేదా జర చూసుకోరు. ఎందుకంటే వాసవిది ఇలా బయటపడ్డది, బయటపడని షానున్నాయి. సో ఈ బయటపడని కథ ఏంది అనేది తేల్చే ప్రయత్నంలో మనం ఉందో. సో మొత్తానికి వాసవి మాయాజాలం చేసి 1800 కుటుంబాలను రోడ్డు మీద పడేసింది. ఈ వాసవిని మనం తెలంగాణలో బ్యాన్ చేయాలి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తారా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా, లేకపోతే లోగుట్టుగా ఏమైనా వ్యవహరిస్తారా, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మనమైతే వేచి చూసే దూరంలో ఉందో. ప్రభుత్వం ఏమైనా ఉలిక్కిపాటుతనంగా వచ్చేసి వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటుందా, కొరడా రులిపిస్తుందా అనేది మనం వేచి చూద్దాం.